హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
Hello రైతు సోదరులారా, ఈ వీడియోలో IFFCO వారి లిక్విడ్ కన్సార్టియం గురించి వివరంగా తెలుసుకుందాం.
మన నేలలోనే ఉన్న సహజశక్తిని ఎలా వాడుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. ఇది నిజంగా మన పంట దిగుబడిని, లాభాలను మార్చేయగలదు. చూడండి, ప్రతి ఏటా యూరియా, డిఏపి లాంటి ఎరువుల ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ఇది మన రైతులందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడో ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, మనం పెడుతున్న ఖర్చులో చాలా వరకు వేస్ట్ అయిపోతోంది. అవును, మనం వేసిన ఎరువులు పంటకు పూర్తిగా చేరట్లేదు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. సరే, అసలు సమస్య ఎక్కడ మొదలవుతుందో చూద్దాం. మనం ఏళ్ల తరబడి నమ్ముకుని వాడుతున్న ఈ రసాయనిక ఎరువులే మనకు తెలియకుండానే ఒక పెద్ద తలనొప్పిని ఎలా తెచ్చిపెడుతున్నాయో ఇప్పుడు అర్థం చేసుకుందాం. దీన్నే సైన్స్ భాషలో న్యూట్రియంట్ ఫిక్సేషన్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే, మనం వేసిన ఎరువుల్లోని ఫాస్ఫరస్ లాంటి పోషకాలున్నాయి కదా, అవి నేలలో ఉన్న వేరే వాటితో కలిసిపోయి రాయిలా గట్టిపడిపోతాయి. ఇంకా చెప్పాలంటే అవి లాక్ అయిపోతాయన్నమాట. అంటే మనం డబ్బులు పెట్టుకున్న పోషకాలు భూమిలోనే బంధించబడి ఉంటాయి తప్ప మొక్కకు అస్సలు అందవు. మరి ఇది నేరుగా మన దిగుబడిని దెబ్బతీసినట్టే కదా? ఇక్కడ చూడండి, మన ముందు రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి రసాయనిక ఎరువుల దారి. ఇది చాలా ఖరీదైనది, పైగా రాను రాను మన నేల ఆరోగ్యాన్ని పాడుచేస్తోంది. ఇక రెండోది జీవన ఎరువుల దారి. ఇది ఖర్చు తగ్గించడమే కాదు, మన భూమిని సజీవంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. మరి ఏ దారి మంచిదో స్పష్టంగా తెలుస్తుంది కదా? మరి భూమిలో ఇలా లాక్ అయిపోయిన పోషకాలని మళ్ళీ పంటకు ఎలా అందించాలి? దీనికి సమాధానం కోసం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మన నేలలోనే ఉంది. మన కంటికి కనిపించని కోట్లాది సూక్ష్మజీవుల సైన్యం రూపంలో ఆ పరిష్కారం దాగి ఉంది. ఇక్కడ మనం ఒక ఉదాహరణగా IFFCO లిక్విడ్ కన్సార్టియా గురించి మాట్లాడుకుందాం. కన్సార్టియా అంటే ఏంటో తెలుసా? ఒక బృందం. ఇదేదో కెమికల్ కాదు, ఇది లక్షలాది సజీవ, మనకు మేలు చేసే బ్యాక్టీరియాల ఒక టీం అన్నమాట. ఇది మన నేలలో ఉండే సహజమైన వాతావరణంతో కలిసి పనిచేస్తుంది. ఈ సూక్ష్మజీవుల టీంలో రెండు రకాల సైనికులున్నారనుకోండి. మొదటి రకం ఏం చేస్తాయంటే గాల్లో ఉండే నత్రజనిని పట్టుకుని మొక్కకు అందిస్తాయి. ఇక రెండో రకం, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, నేలలో లాక్ అయిపోయిన ఫాస్ఫరస్ని దాన్ని కరిగించి మొక్కకు అందేలా చేస్తాయి. అంటే ఒకటి గాలి నుంచి, ఇంకొకటి నేల నుంచి పోషకాలను అందించి పెడతాయన్నమాట. అద్భుతం కదా! సరే, ఈ సూక్ష్మజీవులు ఇంత పని చేస్తాయంటున్నారు, బాగానే ఉంది. కానీ దీనివల్ల రైతుకు నిజంగా లెక్కల్లో చూసుకుంటే లాభమేంటి? ఆ ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. అన్నింటికన్నా ముందు మనల్ని ఆశ్చర్యపరిచే విషయం దీని ధర. ఒక ఎకరానికి సరిపడా ఈ ద్రావణం కేవలం 100 రూపాయలకే దొరుకుతుంది. ఎక్కడ బస్తాల కొద్దీ ఎరువుల ఖర్చు, ఎక్కడ ఈ 100 రూపాయలు? ఆలోచించండి.
ఇక ఫలితాల విషయానికొస్తే లెక్కలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒకవైపు పంట దిగుబడి 10 నుంచి 15% పెరుగుతుంది. మరోవైపు మనం వాడే రసాయనిక ఎరువుల వాడకం 25% వరకు తగ్గుతుంది. అంటే ఏంటి? ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నట్టు. అందుకే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఇది కేవలం దిగుబడిని పెంచడం మాత్రమే కాదు, ఖరీదైన ఎరువుల మీద మన ఆధారపడటాన్ని తగ్గించి మనల్ని మనం స్వతంత్రంగా మార్చుకునే ఒక తెలివైన పద్ధతి. ఓకే, ఇన్ని లాభాలున్నాయి అంటున్నాం, బావుంది. మరి మంచి ఫలితాలు రావాలంటే దీనిని సరిగ్గా ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఆ పద్ధతులేంటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ఇందులో మరో మంచి విషయం ఏంటంటే, ఇది ఏదో ఒకటో రెండు పంటలకే కాదు. పప్పుధాన్యాలు, నూనె గింజలు, వరి, గోధుమ, అన్ని రకాల కూరగాయలు, ఇలా దాదాపు అన్ని రకాల పంటలకు దీన్ని హ్యాపీగా వాడుకోవచ్చు. ఈ టేబుల్లో చూస్తే దీన్ని వాడటానికి చాలా పద్ధతులు కనిపిస్తున్నాయి. విత్తన శుద్ధి చేసుకోవచ్చు, నీటిపారుదలతో పాటు ఇవ్వచ్చు, మనకు ఏది వీలైతే ఆ పద్ధతిని ఎంచుకోవచ్చు. అయితే వీటిలో చాలా ఎక్కువగా వాడే, మంచి ఫలితాల్నిచ్చే రెండు ముఖ్యమైన పద్ధతుల గురించి ఇప్పుడు కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. మొదటిది విత్తన శుద్ధి. ఈ పద్ధతిలో విత్తనం మొలకెత్తిన క్షణం నుంచే ఈ మంచి బ్యాక్టీరియా దాని చుట్టూ ఒక కోటలా ఏర్పడుతుంది. దీనివల్ల మొక్క మొదటి నుంచే చాలా బలంగా, ఆరోగ్యంగా పెరగడం మొదలవుతుంది. ఇది పంటకు ఒక అద్భుతమైన స్టార్ట్ ఇచ్చినట్టు. ఇక రెండోది అందరికీ చాలా సులువైన పద్ధతి, నీటిపారుదల ద్వారా ఇవ్వడం. సింపుల్.
ఈ లిక్విడ్ కన్సార్టియం మరింత ప్రభావవంతంగా పనిచేయాలంటే ముందుగా వాటర్ డ్రమ్ములో ఈ లిక్విడ్ కన్సార్టియం వేసి బాగా కలపాలి. తర్వాత లిక్విడ్ బెల్లం వేసి కలిపి ఈ మిశ్రమాన్ని పంటలలో ఉపయోగించాలి.
ఆ తర్వాత ఆ నీటిని పొలానికి పారే నీటితో పాటు వదిలేస్తే సరిపోతుంది. చాలా ఈజీ కదా? అయితే ఒక ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలి. ఇవి బతికున్న సూక్ష్మజీవులు. కాబట్టి అవి బ్రతికి వాటి పని అవి సరిగ్గా చెయ్యాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. నేలలో ఖచ్చితంగా తేమ ఉండాలి. ఎండిపోయిన పొడి నేలలో అవి బతకలేవు. అలాగే ఎండ తగలకూడదు, రసాయనాలతో నేరుగా కలపకూడదు. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలు. సరే, ఇప్పటిదాకా దీనివల్ల కలిగే లాభాలు చూసాం. ఇప్పుడు కొంచెం పెద్ద చిత్రంలో ఆలోచిద్దాం. ఇది మన వ్యవసాయ భవిష్యత్తుకు ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఇది ఒక తెలివైన ఎంపిక. ఎందుకంటే ఇది ఎరువుల ఖర్చును తగ్గిస్తుంది, దిగుబడిని పెంచుతుంది, రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గిస్తుంది, అన్నింటికన్నా ముఖ్యంగా మన నేలను బాగుచేసి రాబోయే తరాలకు కూడా సారవంతమైన భూమిని అందిస్తుంది. అంటే ఇది ఈ ఒక్క పంటకు మాత్రమే కాదు, భవిష్యత్తుకు చేసే ఒక మంచి పెట్టుబడి అన్నమాట. ఒక్కసారి ఆలోచించండి. మంచి పంటకు కావలసిన అతి పెద్ద వనరు ఎక్కడో బయట లేదు. అది ఇప్పటికే మన నేలలోనే ఉంది. మనం దాన్ని మేల్కొలపడం కోసం ఎదురుచూస్తోందేమో. ఈ ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ధన్యవాదాలు.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.